Hi hello friends, welcome back to Angel Daru. ఈ రోజైతే నేను మీ ముందుకు ఒక రెసిపీతో అయితే వచ్చేసానండి. ఇవి వచ్చేసి మినప వడలు. మినప వడలు చాలా మందికి అయితే చేయడానికి అయితే రాదండి. దాని స్ట్రక్చర్ కానీ ఇంకా రెసిపీ బండల్లాగా వస్తాయి అని అంటారండి. ఇంకా ఈ రోజైతే నేను కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో అయితే మీకు చూపించబోతున్నాను. ఎలా నానబెట్టాలి, పిండి ఎలా రుబ్బాలి అనేది అయితే మొత్తం వీడియోలో ఉంటుంది. చివరి వరకు అయితే చూసేయండి వీడియో. ఇంకా నైట్ అంతా నానబెట్టుకున్న మినపప్పు అండి ఇది. రెండు కప్పుల మినపప్పు తీసుకున్నాను, పిరికడు శనగపప్పు, పిరికడు బియ్యం వేసి అయితే ఇంకా నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నానబెట్టిన వాటిని అయితే మళ్ళీ ఒక టూ టైమ్స్ అయితే కడిగేసి ఇంకా మిక్సీ జార్లో వేసేసి అయితే ఇలా మెత్తగానైతే మిక్సీ చేసేసుకున్నానండి, అంటే రుబ్బుకున్నాను. మీకు గ్రైండర్ ఉంటే ఇంకా గ్రైండర్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఈ పిండిలోనైతే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం వేసుకున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ప్లేస్లో నేనైతే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది యాడ్ చేసుకున్నానండి. ఇందులో జీరా కూడా యాడ్ చేశాను, క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మీరు జీరా కూడా యాడ్ చేసుకోండి, డైజెషన్కి చాలా బాగుంటుంది. ఇంకా పిండిని మొత్తం ఇలా ఎలా పడితే అలా కలపకుండా ఇలానైతే ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా తయారైపోయి వడలు కూడా చక్కగా అంటే ఉబ్బుతాయండి. మనము వడలు ఆయిల్లో వేసిన వెంటనే చక్కగా పొంగుతాయి అన్నమాట. ఈ విధంగా కలిపేసుకొని ఒక టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్ అయితే ఖచ్చితంగా పక్కకైతే పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ముద్ద అయితే తీసేసుకొని ఇలా వాటర్లో వేసేసి అయితే చూడండి, ఇంకా పిండి అనేది ఆ ముద్దలానే ఉండిపోయింది. ఇంకా చక్కగా మిక్స్ అయిపోయిందండి పిండి అనేది. ఇంకా ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి పిండిని. తర్వాత ఇంకా చేత్తో అయితే చాలా మందికి వేస్తే ఆయిల్ పడుతుందని భయం అవుతుంది కదండి. మీకు ఒక టిప్ చెప్తాను. ఇలా ఛాయ వడిపోసుకునే జాలి ఉంటుంది కదండి, ఈ జాలి పైన కొంచెం వాటర్ అనేది స్ప్రెడ్ చేసుకొని ఇంకా దీనిపైన పిండి పెట్టి మధ్యలో హోల్ చేసేసి ఇలా వేసుకున్నారనుకోండి, ఈజీగా అయిపోతుంది చాలా ఫాస్ట్గా. నేను చేత్తో కూడా చేస్తాను కానీ రౌండ్గా అయితే రావు, అందుకోసమే నేను ఇలానైతే చేస్తానండి ఎప్పుడు. నేను కూడా ఈ టిప్ అనేది యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. చాలా రోజుల నుంచి ఇంకా ఇదే ఫాలో అయిపోతున్నాను. ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా ఈవెన్గా ఇలా టూ సైడ్స్ అయితే స్లిమ్లో పెట్టి కాల్ చేసుకోండి, ఫుల్లో పెట్టకండి. ఫస్ట్ వేసేటప్పుడు అయితే ఫుల్లో పెట్టండి, తర్వాత నార్మల్ ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఇంకా టూ సైడ్స్ అయితే కాల్ చేసుకున్నారనుకోండి, మనకు చాలా చక్కగా మినప వడలు అయితే రెడీ అయిపోతాయి. నేను నానబెట్టుకున్న మినపప్పు టూ కప్స్ మినపప్పుకి అయితే నాకు ఒక ట్వంటీ గారెలు అయితే వచ్చాయండి. ఇంకా చూస్తున్నారు కదా, గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా బాగా మెత్తగా బాగా క్రిస్పీగా కాకుండా నార్మల్గానైతే ఉన్నాయండి. చాలా ఇష్టపడతారు మీ ఇంట్లో వారు కూడా. ఇంకా ఇలా అయితే చేసి పెట్టండి ఒకసారి, చాలా బాగుంటాయి. నేను చెప్పిన టిప్స్ అయితే యూజ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, bye.